ప్రపంచ యాంటీమైక్రోబియల్ నిరోధకత వారోత్సవాలు నవంబర్ పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు జరగనున్నాయని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ అన్నప్రసన్న కుమారి పేర్కొన్నారు. ప్రజలందరూ తమ ఆరోగ్యం పట్ల దృష్టి సారిస్తూ సొంత నిర్ణయాలకు వెళ్లకుండా డాక్టర్ సూచనల మేరకే మెడిసిన్ వాడి తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటూ సూచించారు.
ప్రపంచ anti microbial resistance awareness week అని చెప్పేసి మనం పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై నాలుగో తారీఖు వరకు అబ్జర్వ్ చేయవలసిందిగా మనకి రాష్ట్ర ప్రభుత్వము నిర్ణయించడం జరిగింది. ఇదేంటి అంటే మనకు మా ప్రజల్లో వచ్చేటువంటి ఇన్ఫెక్షన్లు, బ్యాక్టీరియల్ కానివ్వండి, ఫంగల్ కానివ్వండి, వైరల్ కానివ్వండి, ఏవైనా వీటికి వాడేటువంటి వ్యాధి నిరోధక అంటే వ్యాధుల్ని తగ్గించడానికి ఉపయోగించేటువంటి ఏవైతే డ్రగ్స్ ఉన్నాయో వాటిని యాంటీబయాటిక్స్ అంటారు కదా. వీటిని ఏంటంటే ఈ మందుల్ని మనం సరైన పద్ధతిలో వాడకపోవడం వల్ల ఈ రోగకారక బ్యాక్టీరియా ఏమవుతుందంటే వీటికి అలవాటు పడిపోవడం ద్వారా మనం జబ్బులు వచ్చినప్పుడు వాడితే కనుక ఆ మందుల్ని అది పనిచేయడం లేదు. సో వ్యాధుల్ని మనం నయం చేయడం చాలా కష్టతరం అయిపోతూ ఉంది. కాబట్టి ఈ రెసిస్టెన్స్ని, ఈ బ్యాక్టీరియా వచ్చే ఈ రెసిస్టెన్స్ని తగ్గించాలి అనేటువంటి దిశగా మనం కొన్ని జాగ్రత్తలు పాటించాలి అని ఈ అవేర్నెస్ వీక్ జరపడం జరుగుతుంది. దీనికిలో మొదటి భాగంగా ఏంటంటే ఈ హాస్పిటల్స్లో ఏదైతే ఈ మందులను ప్రిస్క్రైబ్ చేస్తారో డాక్టర్స్కి కానివ్వండి, పారామెడికల్ సిబ్బందికి కానివ్వండి, వీళ్ళందరికీ కూడా మొదట అవగాహన కల్పించాల్సిందిగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ వారంలో మొదటి మూడు రోజులు కూడాను హెల్త్ ఫెసిలిటీస్లో ఉన్నటువంటి హెల్త్ కేర్ వర్కర్స్ అందరికీ ఈ వ్యాధి నిరోధ నిరోధకతకి మనం ఏ విధంగా దోహదపడుతున్నామో అలాంటి అలవాట్లన్నింటినీ మనం తగ్గించుకోవాలని మనం వాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ చివరి మూడు రోజులు ఏం చేస్తామంటే ప్రజలలో అంటే జనసామాన్యంలో వాళ్ళకి అవగాహన కల్పించడం అనేది జరుగుతూ ఉంది అన్నట్టు. సో అసలు ఈ నిరోధకత ఎందుకు వస్తుంది, వ్యా ఈ యాంటీబ్యాక్టీరియల్ నిరోధకత ఎందుకు వస్తుంది అనేది మనం ఆలోచిస్తే కనుక ఏంటంటే ఈ జబ్బులు వచ్చినప్పుడు వాడవలసిన ఈ యాంటీబయాటిక్స్ ఏం చేస్తున్నారని అంటే జనాలు ఒకరికి వాడిన మందులనే వాళ్ళు కూడా మన నాకు కూడా వాడితే సరిపోతుంది కదా, ఇలాంటి సిమ్టమ్సే నాకు కూడా ఉన్నాయి కదా అనేటువంటి ఆలోచనతో వాళ్ళు అంటే డాక్టర్ని ప్రస్ సంప్రదించకుండానే వాళ్ళంతటా వాళ్ళే కొనుక్కొని వాడడం ద్వారా, తర్వాత డాక్టర్లు ఒకవేళ సూచించినా కూడా వాళ్ళు సూచించిన మందుల్ని, ఆ డాక్టర్స్ సూచించిన మందుల్ని వాళ్ళు ఎన్ని రోజులు వాడమన్నారో, తర్వాత ఎంత డోసులో వేసుకోమన్నారో అది కరెక్ట్గా పాటించకుండా మన మన ఇష్టానుసారంగా మనం అంటే రెండు పూటలు వేసుకోమంటే ఓ పూట వేసుకోవటము, ఏడు రోజులు వాడమంటే రెండు మూడు రోజులకే సిమ్టమ్స్ తగ్గిపోయినాయి కదా అనే ఉద్దేశంతో వాళ్ళు సరిగా వాడకపోవడం, అంటే పూర్తి స్థాయిలో ఈ కోర్స్ అనేది వాడకపోవడం వల్ల ఈ వ్యాధిని, ఈ యాంటీబయాటిక్ నిరోధకత అనేది ఈ బ్యాక్ ఈ బ్యాక్టీరియాలో వస్తుంది అన్నట్టు. కాబట్టి మనం చెప్పేది ఏంటంటే జనసామాన్యానికి కరెక్ట్ అంటే రైట్ డాక్టర్ని సంప్రదించండి. ఇప్పుడు అంటే క్వాలిఫైడ్ డాక్టర్ ఎక్కడైతే మన గవర్నమెంట్ హాస్పిటల్స్లో అన్నింటిలో కూడా మన పిహెచ్సిలు ప్రతి మండలానికి ఒకటి, కొన్ని పిహెచ్ కొన్ని మండలాల్లో అయితే రెండు పిహెచ్సిలు కూడా ఉన్నాయి. అలాగే సబ్ సెంటర్స్లో కూడా చాలా బా అంటే హెల్త్ వెల్నెస్ సెంటర్స్ అని, ఆమ్ సెంటర్స్ అని ఉన్నాయి కదా, వాటిల్లో కూడా చాలా చోట్ల క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ క్వాలిఫైడ్ ఎంఎల్హెచ్పిస్ ఉంటున్నారు. సో వీళ్ళందరూ కూడాను సరైన మందుని సూచిస్తారు. కాబట్టి క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గర అంటే రైట్ డాక్టర్ దగ్గరికి వెళ్తే కనుక వాళ్ళు రైట్ డ్రగ్ని సూచిస్తారు. అంటే ఏ ఎలాంటి జబ్బు ఉంటే ఎలాంటి క్రిమి ఉండొచ్చు అనేది వాళ్ళు అంచనా వేసి దానికి సరిపడేటువంటి యాంటీబయాటిక్నే వాళ్ళు సూచిస్తారు అన్నట్టు. సో రైట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వారు సూచించిన రైట్ డ్రగ్ని వారు సూచించిన రైట్ మోతాదులో డోసులో రైట్ డోసులో వారు సూచించినంత కాలము అంటే రైట్ డ్యూరేషన్ వరకు వాడాలన్నట్టు. సో ఇది కనుక ఈ విధంగా ఈ నా ఈ నాలుగు మనం చెప్పే ఈ right doctor, right drug, right dosage, right duration correct ఇవి కనుక మనం పాటించగలిగితే ఈ రోగ ఈ ఏదైతే యాంటీ మైక్రోబియల్ అదే యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది ఈ క్రిములలో రాకుండా అవుతుంది అన్నట్టు. కాబట్టి ప్రజలందరికీ నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటి అని అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళండి, అక్కడ ఉన్న మీ డాక్టర్స్ సూచించిన మందులనే ఎప్పుడు వాళ్ళు సూచిస్తే అప్పుడే వాడండి. తర్వాత ఏ విధంగా వాడమన్నారో అదే విధంగా మీరు వాడితే కనుక ఈ రెసిస్టెన్స్ అనేది రాకుండా ఉంటుంది. తర్వాత ఇంకోటి ఏంటి అంటే ఈ మందులు అదే సరైన డాక్టర్ దగ్గరికి వెళ్ళటమే కాకుండా ఇంకోటి ఏంటంటే మనలో ఉన్నటువంటి ఇమ్యూనిటీని పెంచుకోవాలి మొదట. అది ఎలాగో అవుతుంది అని అంటే మనందరికీ తెలుసు, రోగ నిరోధక టీ టీకాలు ఉంటాయి కదా, వ్యాక్సిన్స్. ఆ వ్యాక్సిన్స్ వేసుకోవడం ద్వారా కొన్ని రకాల జబ్బులు మనకు అసలు రాకుండా మనం కాపాడుకోవచ్చు. తర్వాత ఏంటంటే పోషక విలువలు ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకోవడం ద్వారా మన వ్యాధి నిరోధకతను కనుక పెంచుకుంటే కనుక మనకి వ్యాధి నిరోధక శక్తిని అంటే ఇమ్యూనిటీని పెంచుకుంటే కనుక అసలు ఇన్ఫెక్షన్సే రావు, యాంటీబయాటిక్స్ వాడాల్సిన అవసరమే పడదు. తర్వాత రెండోది ఏంటి అని అంటే హ్యాండ్ హైజీన్ అంటే చేతులను పరిశుభ్రంగా ఉంచుకోవడం ద్వారా అనేక రకాలైనటువంటి ఇన్ఫెక్షన్స్ మన శరీరంలోకి రాకుండా మనం కాపాడుకోవడం జరుగుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే టాయిలెట్ హైజీన్ అంటారు. అంటే మనం ఈ ఏదైతే టాయిలెట్స్ ఉప ఉపయోగించిన తర్వాత పరిశుభ్రతను కనుక మనం పాటించగలిగితే కనుక చాలా రకాల జబ్బులు ఒకరి నుండి ఒకరికి అంటకుండాను మనం కాపాడుకోవచ్చు. తర్వాత ఏంటంటే మన శరీరం మీద నిజానికి ఏంటంటే కొన్ని రకాల మనకి గుడ్ బ్యాక్టీరియా అంటారు, అదే ఫ్రెండ్లీ బ్యాక్టీరియా అంటారు. దాన్నే మన మెడికల్ భాషలో చెప్పాలంటే కమెన్సాల్స్ అంటారు. అంటే అవి ఉండడం ద్వారా మన శరీరంలో మరి ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే మనకు నవరంధ్రాలు ఉంటాయి. సో ఈ రంధ్రాలన్నింటిలో కూడా ఆరిఫెసెస్ అన్నింటిలో కూడా తర్వాత శరీరం మీద కూడా యాజ్ సచ్ మనకి ఈ ఫ్రెండ్లీ బ్యాక్టీరియా ఉంటుంది అన్నట్టు. ఈ ఫ్రెండ్లీ బ్యాక్టీరియా ఏదైతే ఉందో ఇది మనకి రోగకారక బ్యాక్టీరియా మన శరీరంలోకి మన బాడీలోకి ప్రవేశించకుండా ఇది అడ్డుకుంటుంది అన్నట్టు, మనల్ని కాపాడుతుంది మన శరీరాన్ని. కానీ మనం ఏంటంటే ఈ మధ్యకాలంలో మరి ముఖ్యంగా కరోనా తర్వాత ఏంటంటే ఈ యాంటీసెప్టిక్స్ అంటే ఈ శానిటైజర్స్ లాంటివి ఎక్కువ వాడేస్తున్నాం. తర్వాత హ్యాండ్ హైజీన్ అంటున్నాం అని చెప్పేసి ఎక్కువ సార్లు అవసరం లేకున్నా కూడా మనం ఈ హ్యాండ్స్ సోప్తో ఎక్కువ వాడడం అంటే కడుక్కోవడం జరగడం వల్ల మన శరీరం మీద ఉండే ఈ ఫ్రెండ్లీ బ్యాక్టీరియా కూడా వాష్ అవుట్ అయిపోతుంది. సో ఆ విధంగా మనకి ఏమంటారు మనకి అంటే శరీరాన్ని రక్షించుకునేటువంటి న్యాచురల్గా ఉండేటువంటి ఆ శక్తి కోల్పోతున్నాం. కాబట్టి అవసరమైనప్పుడు అంటే మనం ఇక్కడ మీకు సూచించిన విధంగా ఏంటి అంటే మనం ఏదైనా మురికి పని లేకపోతే మురికి వస్తువులు ముట్టుకున్న తర్వాత కంపల్సరీ మనం చేతులను కడుక్కోవాలి. అలాగే భోజనానికి ముందు ఒకసారి కడుక్కోవడం మంచిది. అదేవిధంగా టాయిలెట్ అయిపోయిన తర్వాత, టాయిలెట్కి వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు కూడాను మనం మన చేతులను శుభ్రంగా కడుక్కోవాలి కడుక్కోవాలి. అంతేగాని కొంతమంది ఈ మధ్యలో ఏం చేస్తున్నారు, ప్రతిదానికి కేక్ కట్ చేస్తా కూడా నైఫ్ను కూడా శానిటైజర్ పూస్తున్నారు కొన్ని చోట్ల నేను చూశాను. అట్లా అలా చేయడం వల్ల ఏంటంటే మనకు అసలు న్యాచురల్గా మనకు మనం మనం మనకి వచ్చేటువంటి రోగ నిరోధక శక్తి అనేది మనకు పెంపొందదు. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మనం అసలు ఇన్ఫెక్షన్సే రాకుండా మొదట మనల్ని కాపాడుకోవాలి. ఒకవేళ ఇన్ఫెక్షన్స్ వస్తే కనుక సరైన విధంగా మనం యాంటీబయాటిక్స్ని వాడగలిగితే కనుక ఈ ఏదైతే యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అనేటువంటి ఆ రెసిస్టెంట్ ఉన్నటువంటి బ్యాక్టీరియా రకాలు ఉత్పన్నం కాకుండా మనం కాపాడుకోవచ్చు. తద్వారా కొత్త కొత్త యాంటీబయాటిక్స్, ఇప్పటికైతే ఉన్న యాంటీబయాటిక్స్ అన్నీ సింగిల్గా వాడటమే కాకుండా కాంబినేషన్లో కూడా వాడాల్సి వస్తుంది ఇప్పుడు. ఇంకా ఇంకా వేరే కాంబినేషన్స్ ఇంకా రావట్లేదు. కాబట్టి కొత్త కొత్తగా వచ్చేటువంటి ఈ ఈ ఈ రెసిస్టెంట్ బ్యాక్టీరియా ఏదైతే ఉందో వాటిని తగ్గించడం మనకు కష్టమైపోతూ ఉంది. కాబట్టి మనం అందరం జాగ్రత్త వహించడం ద్వారా, అంటే జ్యుడిషియస్గా అంటే సక్రమమైన పద్ధతిలో యాంటీబయాటిక్స్ వాడితే కనుక ఈ రెసిస్టెంట్ బ్యాక్టీరియా డెవలప్ కాదు, మనకి కష్టాలు రాకుండా ఉంటాయి.